Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కొమన్ గారి సంకలనం నుండి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకైన వాగ్దానం. పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. మనుష్య సంచారము లేదు, అంతా రాతి నేల. దేవుని వాక్యాన్ని, క్రీస్తు సువార్తను ప్రకటించినందువలన అతనికి ఆ ద్వీపంలో కారాగారవాసం విధించారు. ఎఫెసులోని తన స్నేహితులకు దూరమై సంఘంతో కూడి దేవుణ్ణి ఆరాధించే అవకాశం కరువై పోకిరితనం, శత్రుభావం మూర్తిభవించిన తన తోటి ఖైదీలే సహచరులుగా ఉన్న పరిస్థితులలో అతని ఎదుట ఒక తలుపు తెరుచుకుంది. దర్శనాలు కలిగాయి. యాకోబుని గుర్తు చేసుకోండి. తన తండ్రి ఇల్లు విడిచిపెట్టి గమ్యం లేని ప్రయాణం మొదలుపెట్టాడు. ఎడారి ప్రదేశంలో కటిక నేల మీద పడుకున్నాడు. కానీ అతనికి వచ్చిన కలలో పరలోకానికి ఎక్కిపోయే నిచ్చెన, దానికి పైగా దేవుని దర్శనాన్ని చూశాడు. వీళ్లే కాదు, చాలా మంది కోసం పరలోకపు ద్వారాలు తెరుచుకున్నాయి. అయితే ఇహలోకంలో వాళ్ళ పరిస్థితిని బట్టి చూస్తే వాళ్ళకు అలాంటి దర్శనం రావడం ఆశ్చర్యమే. ఖైదీలకు, చెరలో ఉన్న వారికి, అస్తమానము శ్రమలు పొందేవారికి, మరణశయ్యలకి అంకితమైపోయిన వారికి, ఒంటరి బాటసారులకి, దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆశ ఉండి కూడా ఇంటి పని భారం మూలంగా ఆరాధనకు వెళ్ళలేని ఇల్లాళ్లకు ఈ తలుపులు తెరుచుకుని ఆహ్వానాన్నిచ్చాయి. అయితే కొన్ని షరతులు ఉన్నాయి. ఆత్మావేశం లేకుండా, హృదయశుద్ధి లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. విశ్వాసంలో విధేయత ఉండాలి. క్రీస్తు అనే జ్ఞానం కోసం సమస్తాన్ని నష్టంగా ఎంచుకోగలిగి ఉండాలి. ఈ విధంగా మనం సమస్తము దేవుడే అయినప్పుడు మన జీవితం, నడత, తీరుతెన్నులు ఆయనకు అంగీకారమైనప్పుడు మన కోసం కూడా ఈ తలుపులు తెరుచుకుంటాయి. దేవుని పర్వతాలు గుబులు కలిగిస్తున్నాయి. విశ్రమించమన్నాడక్కడ కొంతసేపు. శుభ్రమైన గాలి వీచే కొండ చర్యలు, ఉదయ సంధ్యకు తొలిముద్దు ఇచ్చే శిఖరాలు, దేవుని ఎడారులు, విశాలంగా గోధుమ వన్నెలు ఉన్నాయి. అంతులేని ఇసుక సముద్రంలో ఒంటరితనం. అక్కడ ఆయన పరలోకపు తెర పైకెత్తాడు. హల్లెలూయా.